ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక ఫంక్షన్లో కీర్తి పాప డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా ఆ డ్యాన్స్ని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు దాత్రి కేదార్తో, యువరాజ్ అంత ధైర్యంగా నిషికని తీసుకువెళ్తానని చెబుతున్నాడంటే అసలు యువరాజ్ ఇక్కడికి ఎలా వస్తాడు, మామయ్య ప్లాన్ ఏంటి అని చెప్పి దాత్రి కేదార్తో అంటూ ఉంటుంది. మరోవైపు నిషిక వైజయంతితో, మత్తుమందు కలిపిన డ్రింక్స్ని అందరూ తాగి స్పృహ కోల్పోతారు. ఆ తర్వాత నేను యువరాజ్ ఎటువంటి ఆటంకం లేకుండా ఇక్కడి నుండి హాయిగా వెళ్ళిపోతాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మత్తు మందు కలిపిన డ్రింక్స్ని అందరూ తాగి స్పృహ కోల్పోతారు. కౌశికి, సురేష్ వీళ్ళంతా కూడా స్పృహ కోల్పోయిన తర్వాత దాత్రి కేదార్ ఇద్దరు కూడా స్పృహ కోల్పోయినట్టుగా నటిస్తూ ఉంటారు. ఇక అప్పుడు నిషిక దాత్రి వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చి, మేము ఏం చేయాలో చూడ్డం కోసమని ఇంత దూరం వచ్చారు, కానీ ఏం లాభం, గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. రేపు ఉదయం వరకు మీరు ఇలాగే గుర్రు పెట్టి నిద్రపోతారు, తెల్లారేసరికి నేను హాయిగా దుబాయ్లో ఉంటాను అని చెప్పి నిషిక అంటూ ఉంటే ఇక నిషిక అక్కడి నుండి వెళ్ళిపోగానే దాత్రి కళ్ళు తెరుస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.